Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ వార్తాపత్రికలో ప్రచురించిన ఆర్టికల్స్ గురించి కూడా అయితే చూద్దామండి. సో ఇక్కడ కొన్ని అయితే ట్విస్ట్లు ఉన్నాయి దీనికి సంబంధించి. సో ఇక్కడ చూడొచ్చు, మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన ఇరవై ఒకటి నుంచి అని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ అయితే నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణ ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులు అయితే విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లు డిఎస్సిలో టాపర్లు, కటాఫ్లు మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికెట్ పరిశీలన చేపట్టాలని అధికారులు అయితే నిర్ణయించారు. సో ముందుగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేశారంట. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించింది. సర్టిఫికెట్ల పరిశీలన అభ్యర్థులు ఆహ్వానించారు. పరిశీలన అనంతరం తుది జాబితాను అయితే రూపొందిస్తారు. సో ఇక్కడ చూడొచ్చు, పరిశీలన తర్వాతనే అన్నీ కూడా సెప్టెంబర్ నెల మొదటి వారంలో జాబితాలను సిద్ధం చేస్తున్నారు. రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని అయితే సో భావిస్తున్నారు. ఇంకా మనం చూసుకుంటే కనుక రేపు మెగా డిఎస్సి జాబితా అని చెప్పేసి అయితే సో తొలుత సర్టిఫికెట్ పరిశీలనకు సంబంధించిన అభ్యర్థుల లిస్టు, అనంతరం తుది ఎంపిక. సో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి అభ్యర్థుల కీలక జాబితా బుధవారం విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే టెట్ మార్కుల సవరణపై పలుమార్లు అభ్యంతరాలు స్వీకరించిన పాఠశాల విద్యాశాఖ క్రీడల కోటాకు సంబంధించి జాబితా కూడా రావడంతో సర్టిఫికెట్ పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితా అయితే ఇక్కడ చూడొచ్చు విడుదల చేయాలని నిర్ణయించింది. సర్టిఫికెట్ల ఎంపిక జాబితా అంటే దాదాపుగా ఉద్యోగాలు పొందిన వారి జాబితాగానే భావించాలి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తుండగా అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలన పిలువనున్నారు. వారిలో ఎవరైనా సర్టిఫికెట్ సక్రమంగా లేకపోతే ఆ సంఖ్యకు సమానంగా తర్వాత మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులను అయితే పిలుస్తారు. ఇలా పదహారు వేల మూడు వందల నలభై సర్టిఫికెట్ పరిశీలన అయితే చేయబోతున్నారు. సో ఇది కేసు కంప్లీట్గా. సో ముందుగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారంట. సో తర్వాత ఆ లిస్ట్ అనేది అయితే రిలీజ్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది ఎలా జరుగుతుంది, ఎంతవరకు ఇది ప్రాపర్గా ఉంటుందో చూద్దాం. సో ఓకేనా, ఇది కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.